చెప్పు.
దన దన ఒకళ్ళ పాప ఉంటుంది, సైకిల్ ఉంటుంది. సైకిల్ నీకు ఇష్టమా?
నాకు సైకిల్ చాలా ఇష్టం.
నాకు
అయితే?
అయితే జట్టు చుట్టుకుంటాడు.
డ్రెస్సా?
ఆ జట్టు, ఈ జట్టు దెబ్బ లేకపోతే జడ్జ దగ్గర వాళ్ళ డాడీ ఉంటాడు. వాళ్ళ జడ్జ దగ్గర వాళ్ళ డాడీ ఇస్తామా?
నాకేం ఇష్టం లేదు కథ.
ఏం కథ అమ్మాయి?
పాపనే ఇష్టం, పాప కథనే ఇష్టం. చెప్పు.
నేను చెప్పాను.
చెప్పాలి ఇది ఒక్కసారి చెప్పు నాన్న. నేను ఏడుస్తా లేకపోతే. నాకు కథ కావాలి, తొందర చెప్పాలి.
చెప్ప.
అనగనగా ఒక పాప ఉంటే ఏమైందమ్మ సైకిలు?
ఆ తక్కిలు మన ఆ బాబు పోగొట్టినంట.
నేను ఏడుస్తాము బాబు పోగొడితే.
ఏం పోగొట్టాలి? ఉట్ట పోగొట్టి.
ఉత్తగా పోగొడితే కూడా నేను ఏడుస్తాము.
ఇంకా వేకట్ట చెప్పను?
చెప్పు.
ఏం కథ?
ఏదైనా చెప్పు, నీ ఇష్టం.
చెప్తే దన దన చెప్పు.
చెప్పు.
అమ్మో, జరచననే కథ అంటారు. దన దన ఒకళ్ళ
అడ్డం పెడతారు కనబడతా
ఆ పాప డాడీ
చేద్దాం.
నన్ను చూసి చెప్పు.
ఒక బెలూన్ తీసుకున్నంట.
నాకు కూడా బెలూన్ కావాలమ్మా, నేను ఏడ్చుతా.
నా హ్యాపీ బర్త్డే బెలూన్ చేసుకుంటా. హ్యాపీ బర్త్డే చాలా బెలూన్ ఉంటుంది.
మరి నాకు కూడా ఇస్తావా?
ఇస్తా.
సరే.
సో నీ జన జన కాకుండా నడవక్కడ.
ఇట్లా కవర్ చేయి.
ఇదనే
చెప్తున్నాను.
ఏ వద్దు.
నదాన ఒకళ్ళ జజకల ఉంటుంట. జడలు చిన్న ఉంటాయంట. జడలు
చిన్నగా ఉంటే ఏడుస్తాము, నాకు పెద్ద జేజ కావాలి.
పెద్ద జడ, చిన్న చిన్న జడ లోపల ఉంటుంది. తాళం ఏం పెట్టరు? తాళం తాళం
అయితే
తాళం ఇంకో జడ దగ్గర పెట్టండి. మీకు తాళం ఇస్తామా?
నాకు తాళం ఇష్టమమ్మ. ఇంకో జేజ దగ్గర తాళం పెడితే నేను ఏడ్చుతాము.
బా.